శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆడవారికి అనుకోకుండా నెలసరి వస్తుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అనే సందేహము చాలా మందికి వస్తుంది. అలాగే చాలా మందికి ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పీరియడ్స్ వస్తే అప్పుడేం చెయ్యాలి, దాని వలన ఇంటి మొత్తానికి నష్టం ఏమైనా జరుగుతుందా అనే చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అలాంటి అన్ని ప్రశ్నలకు కూడా జవాబులు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన హైందవ సాంప్రదాయంలో ఎన్నో రకాలైనటువంటి విశేషాల గురించి విశ్లేషించి మన పెద్దలు చాలా చక్కగా వివరించారు. వారి యొక్క అనుభూతిని వారు పొందిన తరువాత వారి యొక్క అనుభవాల సారాలను మనకి అందించారు. అలా అందించినటువంటి ఎన్నో విషయాలు గ్రంథాల రూపంలో మనం చూస్తూనే ఉంటాము. మరి ముఖ్యంగా ఇది ఆడవాళ్లు తెలుసుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఈ విషయం గురించి సరి అయిన అవగాహన అనేది లేక చాలా మంది పొరపాటు పడుతూ ఉంటారు. అదేవిధంగా ఆ పొరపాటు వల్ల ఒకటి చెయ్యబోయి మరొకటి చేస్తూ ఉంటారు. ఒకవేళ గుడిలో ఉన్నప్పుడు సడన్ గా నెలసరి రావడం జరిగింది అనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి అనే సందేహము ఇప్పుడు చాలా మందికి వస్తుంది. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు లేదా వాళ్ళ అమ్మమ్మలు మన పెద్దవాళ్లకు చెప్పడం జరిగింది కాబట్టి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకి క్లియర్ గా తెలిసాయి. కానీ ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియా యుగం అయిపోయింది. ఇప్పుడైతే ప్రతిదీ కూడా సోషల్ మీడియాలోనే వెతికి తెలుసుకుంటూ ఉన్నారు. కారణాలు ఏవైనా వారి తల్లిదండ్రుల దగ్గర ఉండలేకపోవడము లేదా పెళ్లి చేసుకుని వేరే దేశాలకు వెళ్ళిపోవడం లాంటివి జరగడం వలన ప్రతి దానికి కూడా సోషల్ మీడియా పైనే ఆధారపడుతున్నారు. సడన్ గా ఆడవాళ్లు గుడిలో ఉన్నప్పుడు నెలసరి వస్తే ఏం చెయ్యాలి అన్నది ప్రశ్న. దీనికంటే ముందు మనము ఒక విషయాన్ని గురించి తెలుసుకుందాము. మామూలుగా మన ఇళ్లల్లో పాత రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి పద్ధతి ప్రకారమే నెలసరి వచ్చినప్పుడు ఆడపిల్లలని ఒక పక్కగా ఉంచుతారు. ఇక ఇంట్లో ఎలాంటి వస్తువులను కానీ వేటిని కూడా వారిని అంటుకోనివ్వరు. వారికంటూ ఒక ప్లేటు, ఒక గ్లాసు అన్నీ కూడా సపరేట్గా పెట్టి వారిని వేరుగా ఉంచుతారు. కొంతమంది మూడవ రోజే కలిపేసుకుంటే కొంతమంది మాత్రము ఐదవ రోజు వరకు కలుపుకోరు. ఇది ఇప్పటికీ జరుగుతూ వస్తున్నటువంటి ఆచారము. అయితే ఇప్పుడు కాలక్రమంలో ఏం జరుగుతుంది అంటే ఇంట్లో మొదటి నుండే కలిపేసుకుంటున్నారు. కారణాలు కాలేజీకి వెళ్ళాలని, ఇంట్లో పెద్దవాళ్ళు అయితే ఉద్యోగాలకి వెళ్ళాలి. మరి అలా జరగాలి అంటే ఇంట్లో పని అంతా వారు చూసుకుని వారి పనులు కూడా వారు చూసుకునే కాదు వారు వెళ్ళాలి. 3 రోజుల సమస్య వచ్చినప్పుడు అన్ని ఆఫీసులు కూడా వాళ్లకు సెలవులు ఇస్తారా అని మనం చెప్పలేము. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్లాల్సిన పరిస్థితి. మరి ఈ సమస్యతో పక్కన కూర్చుంటే జరుగుతుందా? జరగదు. కాబట్టి ఏం చేస్తున్నా మూడవ రోజు వరకు ఐదవ రోజు వరకు ఉండకుండా మొదటి రోజునే తలస్నానాన్ని చేసేసి ఇక్కడ మన పనులను మనము చేసుకుంటూ ఉన్నాము. మూడవ రోజుకి లేదా ఐదవ రోజుకి తిరిగి శుద్ధి చేసుకుంటున్నాము. అది మాత్రము ఖచ్చితంగా పాటిస్తున్నాము. ఇది ప్రస్తుతము నడుస్తున్నటువంటి ట్రెండ్ అని చెప్పవచ్చు. కారణము కేవలము సమయాభావము, మన పనులు మారిన జీవన విధానము, మారిన జీవన పరిస్థితుల్లో మనకి గుడికి వెళ్ళాము, గుడిలో సడన్ గా నెలసరి సమస్య వచ్చింది, ఏం చేయాలి అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు వచ్చే ఆన్సర్ ఏమిటి అంటే వెంటనే ఆలోచించకుండా బయటకు వచ్చేయాలి, పూజలో పాల్గొనకూడదు, చుట్టుపక్కల ఎవరిని అంటుకోకూడదు. సైలెంట్గా మనకి ఆ అనుమానం వచ్చింది అని అన్నప్పుడు గుడిలో నుండి బయటకు వచ్చేయాలి. గుడి మెట్ల దగ్గర కూడా నిలబడకూడదు. వీలైతే గుడి ప్రాంగణం నుండి బయటకు వచ్చి నిలబడండి. ఆ తర్వాత వాళ్ళంతా గుడిలో పూజ చేసుకుని వస్తారు కదా, మీరు వాళ్ళకి కూడా తగలకుండా వీలైతే మీరు ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోండి. అలా ఇంటికి వెళ్ళి చక్కగా తలారా స్నానం చెయ్యాలి. అలా కాకుండా గుడిలో నాకు మైలు వచ్చింది, అక్కడ ఏదో అరిష్టం జరగబోతోంది, లేకపోతే మన జీవితంలో ఏదైనా జరిగిపోతుందేమో అనే సందేహాన్ని పెట్టుకోకుండా, మీకు అనుకోకుండా గుడిలో అలా వచ్చింది కాబట్టి మీకు ఆ విధంగా అనిపిస్తూ ఉన్నట్లయితే మీరు గుడిని శుద్ధి చేయడానికి కావలసినవి ఇవ్వడము లేదా ఆ ఖర్చుని ఇవ్వడమో చెయ్యండి. అప్పుడు మీకు ఎలాంటి దోషము కూడా ఉండదు. అప్పుడు మనకు నెగిటివ్ ఆలోచనలు వచ్చినా కూడా అక్కడ మనము శుద్ధి చేయడానికి అయ్యే ఖర్చును వాళ్ళకి ఇస్తే వాళ్ళు గుడి అంతా కూడా శుద్ధి చేయిస్తారు. ఇక కొంతమందికైతే ఒక ప్రాబ్లం ఉంటుంది. కొంతమంది తల్లులు పిల్లలకి పీరియడ్స్ ప్రాబ్లం వచ్చింది అని తెలియగానే వారికి ఒక కంచాన్ని, ఒక గ్లాసుని ఇచ్చేస్తూ ఉంటారు. ఇదే విధంగా దాదాపు 10 సంవత్సరాల క్రితం కూడా ఇదే ఫాలో అవుతూ వచ్చారు. ఆ తర్వాత దాన్ని కలిపేసుకోవడం మొదలుపెట్టారు. కానీ ఈ రోజులలో అందరికీ కూడా అంత ప్లేస్ ఉండడం లేదు కాబట్టి వారి ఇంట్లోనే ఉంటున్నారు. ఇలా ఇంట్లో ఉన్న ఏ ప్రాబ్లము కూడా లేదు. 3 రోజుల తర్వాత ఒక్కసారి మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక అంత దోషం ఏమీ ఉండదు. దాని వలన ఏదో అరిష్టం జరిగిపోతుంది అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఇది మానవ సమాజము. ప్రతి ఆడపిల్ల కూడా ఎదుర్కోవలసినటువంటిది. జీవితంలో దీన్ని క్రాస్ అవ్వాలి. ఇది సుమారు 14 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు వచ్చిన ప్రతి ఆడపిల్ల కూడా ఎదుర్కోవాలి. ఇదేదో పెద్ద తప్పు అన్నట్లుగా చూడడం అనేది తప్పు. చాలా మందికి ఈ విషయం తెలియక చాలా వరకు మూఢనమ్మకము, చాదస్తంతో చేస్తూ ఉంటారు. అలా ఇకపై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మనము మన పద్ధతులు మార్చాలి, మనం కూడా మారాలి. మూఢనమ్మకాలతో మీరు ఏం భయం పెట్టుకోవలసిన అవసరం లేదు. నెలసరి అనేది తల్లి కావడానికి జరిగే ప్రక్రియ.
కాబట్టి మీరు దీన్ని అపవిత్రంగా చూడవలసిన అవసరం లేదు. ఒకవేళ మీకు గుడిలో కనుక పీరియడ్స్ వస్తే మీ తల్లిదండ్రులకు చెప్పి ఎవ్వరినీ ముట్టుకోకుండా మీ ఇంటికి వెళ్ళి తలస్నానాన్ని చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి దోషాలు అనేవి రావు. అలాగే పీరియడ్స్ అనేవి మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి వాటిని మనము ఏదో అపవిత్రము అని చూడాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైంది కదా? మీరు కూడా ఈ విధి విధానాలను పాటిస్తే మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కూడా రావు. చక్కగా ఇప్పుడు మనం ఈ వీడియోని ఫాలో అయినట్లయితే పీరియడ్స్ అనేవి ఒక ఉమెన్ లైఫ్లో పార్ట్ కాబట్టి మీరు దీనికోసం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. నార్మల్గానే వీటిని ట్రీట్ చేయాలి. ఆడపిల్లలు ఈ పీరియడ్స్ టైంలో కొన్ని ఇబ్బందుల వల్ల కడుపు నొప్పి లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ పీరియడ్స్ సమయంలో మీ ఉద్యోగాలకు, ఆఫీసులకు, పనులకు సెలవు పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఒకవేళ మీకు ఆఫీస్లో సెలవు ఇవ్వకపోయినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో చెప్పండి. వారు దానికి పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ పీరియడ్స్ టైంలో ఇంటి పనులను చేసుకోవడానికి ఎవరో ఒకరిని నియమించుకోండి. దీనివలన మీకు మంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీరు మీ యొక్క పీరియడ్స్ టైంలో అయితే అసలు గుడికి అయితే వెళ్ళవద్దు. గుడిలో వెళ్ళినాక పీరియడ్స్ వస్తే అప్పుడు మీకు గుడి నుంచి ఇంటికి వచ్చేయండి. అందువలన పీరియడ్స్ వచ్చినప్పుడు గుడిలోనికి వెళ్ళకూడదు. ఇంట్లో కలిపేసుకునేవారు కూడా ఇంట్లో పూజలు చేసుకోకూడదు. ఒకవేళ తల్లికి పీరియడ్స్ వస్తే పిల్లలు పూజలు చేయడము, పిల్లలకి పీరియడ్స్ వస్తే తల్లులు పూజలు చేయడము, ఇలా కలిపేసుకునేవారు మాత్రము అసలు ఇంట్లో కూడా పూజలు అయితే చేసుకోకూడదు. మీరు మీ పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు మళ్ళీ పూజలను చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే దైవానుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.